ఎప్పుడూ లేనంత టెంపరేచర్లు బాగా పెరిగిపోయినా ఎక్కడ చూసినా సరే వడదెబ్బ తగిలి చాలా భయంకరమైన పొజిషన్కి వస్తుందండి. వడదెబ్బ లక్షణాలు కొంచెం ముందు తెలుసుకోవాలి మీరు. కళ్ళు తిరిగినట్టు ఉంటాయి, తలనొప్పి వస్తుంది, కాస్త ఎగ్జాషన్ వస్తుంది, టెంపరేచర్ బాడీ టెంపరేచర్ పెరుగుతుంది, యూరిన్ రాదు, చుక్క చుక్కల కింద వస్తుంది. కొంతమందికి తలనొప్పి కూడా రావచ్చు, కొంతమందికి థర్స్టీగా ఫీలింగ్ వస్తుంది. ఇవన్నీ ఫీలింగ్స్ మొన్న ఆల్రెడీ ఒక పోస్టింగ్ నేను పెట్టాను ఇది. కొంతమందికి విపరీతమైన స్వెట్టింగ్ పెట్టేస్తుందండి. ఇవన్నీ నేను ఆల్రెడీ మొన్న మీకు పెట్టాను. ఎవరైతే ఎండల్లో పనిచేస్తారో, ఎవరైతే ఐబీపీ ఉందో, ఎవరైతే చిన్నపిల్లలు కానీ బాగా ముసలాళ్ళు కానీ ఉన్నారో, ఈ వడదెబ్బ అనేది చాలా ప్రమాదకరంగా ఉంటుందన్నమాట పిల్లలకి, బాగా ముసలి వాళ్ళకి, ఐబీపీ ఉన్న వాళ్ళకి. అదని అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే యూరిన్ ద్వారా నీళ్లు వెళ్ళకపోతే అది కొంచెం రిస్క్ అది. ఎందుకంటే చెమటల ద్వారా బయటకు పోయినప్పుడు యూరిన్ ద్వారా వెళ్ళాలి, వెళ్ళనప్పుడు చెమటల ద్వారా బయటకు వెళ్ళిపోయి నీళ్ళ ద్వారా కిడ్నీల్లో చిక్కబడిపోతుంటుంది అనమాట. అంచేత ఇటువంటి సందర్భాల్లో ఈ క్లాత్స్ అది కూడా స్మూత్ క్లాత్స్ వేసుకోవాలి, కాటన్ లాంటివి, గాలి బాగా తిరిగేటట్టు, బాడీకి తడిగుడ్డ పెట్టుకోవడం, కూల్ డ్రింక్లు అయితే తాగొద్దండి, అయితే బట్టల మిక్కలు తాగొచ్చు, లేదనుకుంటే కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, లేదనుకుంటే గంట గంటకి మంచినీళ్ళు తాగొచ్చు. వీలైనంత వరకు ఎండ తగిలే ప్లేస్కి దూరంగా ఉండాలి. తప్పనిసరి పరిస్థితుల్లో ఎండల్లో బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు గొడుగు కానీ, క్యాప్ కానీ, క్లాత్లు కానీ చుట్టుకోవాలి. ఎక్కడ వీలైతే అక్కడ షేడోస్ వచ్చినప్పుడు నీడ నీడ ఉంటే ఆ నీడ కిందకి వెళ్ళి నిలబడాలి. అకస్మాత్తుగా కళ్ళు తిరిగినట్టు మరొకటి ఉన్నప్పుడు ఎక్కడ చోట కూర్చుని బాడీ బట్టలు కొంచెం వదిలి చేసి మంచినీళ్ళు బాగా తాగి తడి క్లాత్ వీలైతే తట్టుకుని వీలైతే అంత త్వరగా వీలైతే అంత ఇళ్ళకి రావాలి. ఇంటికి వచ్చినా సరే ఏసీలో మరొకటి ఉండి కూల్ డ్రింకులు తాగి స్విగ్గీలోని జొమాటోలోని ఆర్డర్ పెట్టద్దండి. బయట టెంపరేచర్ కంటే కొంచెం తక్కువ ఉండి ఏసీ పెట్టుకోవాలి. కానీ చాలామంది విపరీతమైన చల్లగా ఏసీలు పెడతారు, ఎయిటీన్ సెవెంటీన్ ట్వంటీని. దాని నుంచి ఏసీ రూమ్ నుంచి బయటకు వచ్చిన వెంటనే బాడీ తట్టుకోలేదండి, అడ్జస్ట్ అవ్వదు. హైపోథాలమస్ బ్రెయిన్లో ఉంటుంది, అది అడ్జస్ట్ చేయలేదు. అటువంటిప్పుడు కూడా వడదెబ్బలు వస్తాయి. సో మాటి మాటికి ఎండలోకి వెళ్ళి ఏసీకి వచ్చి ఎండలోకి వెళ్ళి ఏసీ వచ్చే వాళ్ళు కూడా వడదెబ్బ వస్తుంది. కాబట్టి టెంపరేచర్లు ఎప్పుడు కూడా ఇరవై ఆరు అలా ఉంటే బాడీకి మంచిది. నేనైతే ఇప్పుడు మీ షూటింగ్ చేస్తున్నాను చూ చూశారు కదా, ఇప్పుడు నాకు ఇరవై తొమ్మిదే పెట్టుకున్నాను. ఒకవేళ నేను నా బెడ్రూమ్లో ఏసీ వేసుకున్నా సరే ఇరవై తొమ్మిదే పెట్టుకుంటాను, అది పది నిమిషాల తర్వాత ఆపేస్తాను. బాడీ ఎంత అవసరం అంత టెంపరేచరు. ఎండలో నుంచి ఏసీలోకి వెళ్ళినా, ఏసీలో నుంచి మామూలు రూమ్లోకి వచ్చిన ఎక్స్ట్రీమ్ టెంపరేచర్ డిఫరెన్సెస్ ఉండకూడదండి.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది పెట్టారనుకోండి, బయటకు వచ్చినప్పుడు మన రూమ్లో నుంచి హాల్లోకి వచ్చినప్పుడు ముప్పై ముప్పై ఒకటి ఉంటుంది, ఆ డిఫరెన్స్ ఓకే. అలా కాకుండా ట్వంటీ పెట్టారనుకోండి, హాల్లోకి వచ్చినట్టు థర్టీ థర్టీ వన్ అనుకోండి, టెన్ డిగ్రీస్ అనేది బాడీ తట్టుకోలేదు, అటువంటిప్పుడు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ప్లెంటీ ఆఫ్ వాటర్ తాగండి, ఎవరు వన్ అవర్కి దాహం వేసినా వేయకపోయినా తాగండి. ఓకే, మజ్జిగ తాగుతుండండి, కొబ్బరి నీళ్ళు ఉంటే తాగండి. ఇంకా కొంతమందికి అయితే షుగర్ లేని వాళ్ళకైతే ఓఆర్ఎస్ కూడా తీసుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవచ్చు, కూల్ డ్రింక్స్ జోలికి వెళ్ళొద్దండి. ఈ టైంలో విపరీతంగా బయట నుంచి ఫుడ్లు ఏమో ఆర్డర్ పెట్టుకోవచ్చు, కంటామినేటెడ్ వాటర్, కంటామినేటెడ్ ఫుడ్ ఉంటుంది, త్వర త్వరగా ఈ సమ్మర్లో పాడైపోతాయి ఫుడ్స్. అందుచేత ఏంటంటే ప్రశాంతంగా ఆరోగ్యంగా ఇంట్లో కూర్చుని పుస్తకాలు చదువుకోండి. టీవీలు గీవీలు ఎక్కువ అలవాటు అవ్వకంటే అప్పుడప్పుడు టీవీలు చూసుకోండి, అప్పుడప్పుడు పుస్తకాలు చదువుకోండి, అప్పుడప్పుడు నా వీడియోలు చూసుకోండి, అప్పుడప్పుడు నా మాటలు గుర్తు తెచ్చుకోండి. అవన్నీ హాయిగా ఆనందంగా సంతోషంగా మోటివేట్ ఉంటుంది. సో Heat stroke are ఈ sun stroke or heat exhaustion నుంచి ఈ విధంగా బయటపడచ్చు. మీరందరూ కూడా హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా సమ్మర్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందులో మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.